హాయ్ అండి, ఇంట్లో పూసే పూలతోనే ఈజీగా ఇలా వాల్ హ్యాంగింగ్గా కానీ లేకపోతే దేవుడికి మాలగా కానీ ఈజీగా కుట్టేయచ్చు. దీనికి కావాల్సిన నందివర్ధనాల పూలు, కస్తూరి పూలు, కొన్ని కస్తూరి ఆకులు అండి. జస్ట్ ఇట్లా నందివర్ధనాలు ఒక నీడిల్కి దారం ఎక్కించుకొని మనకి కుట్టుకోవడం వచ్చు కదండి, రౌండ్గా వచ్చేటట్టు కుట్టేసుకోవడమే ఫస్ట్. తర్వాత నందివర్ధనం ఆకులు ఉంటాయి కదండి, అవి అట్లా ఫోల్డ్ చేసుకొని అవి కూడా పెట్టేసుకోవాలి. 3 or 4 పెద్ద సైజ్ అయితే 3 పెట్టుకోవాలి, లేకపోతే 4 పెట్టుకోవాలి. అలా పెట్టేసుకొని తర్వాత కస్తూరి పూలు వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి మాల, అన్నీ ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. అదిగోండి, తర్వాత కస్తూరి పూలు కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకున్న తర్వాత మన దగ్గర ఇంకా కాంబినేషన్ కోసం నేను బ్లూ శంకు పూలు ఉంటే అవి కూడా వేసేసి మొత్తం ఒక సైడ్ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. దీనికి కొంచెం హైలైట్గా ఉంటుందని మామిడాకుతో ఇలా చేస్తారు కదండి, దాన్ని అయితే 2 సైడ్స్ కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని రోజా పువ్వు పెట్టుకొని స్టేప్లర్ చేసేసుకొని మనం కట్టుకున్న మాలకి కింద సైడ్ అటాచ్ చేయాలండి. అప్పుడు ఇంకా ఎక్స్ట్రా లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇట్లా మనం బయట గుమ్మాలకు కూడా వేసుకోవచ్చు, పెద్ద సైజు కుట్టుకొని, లేకపోతే రెండు జాయిన్ చేసేసి దేవుడికి మాలగా కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.